ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ తన పరిపాలనా విధానం, వింత శిక్షల వల్ల ఇతని గురించి ప్రపంచవ్యాప్తంగా తెలుసు. కిమ్ ప్రజలను ఎంతలా హింసిస్తాడో అందరికీ తెలుసు. మరి ఇతని మీద ఎవరూ తిరుగుబాటు చేయరా అనే డౌట్ మీకు వచ్చింటుంది. మరి ఇలా తిరుగుబాటు చేసిన ఒక జనరల్ను కిమ్ ఏం చేశాడో, అతన్ని అతని కుటుంబాన్ని ఎంత భయంకరంగా హింసించాడో తెలుసా? నార్త్ కొరియాలో కిమ్ క్రిస్టియన్స్ని ఎంతలా హింసిస్తాడో తెలుసా? ఇప్పుడు ఈ రెండు విషయాల గురించి తెలుసుకుందాం. ఆడవాళ్ల పట్ల కిమ్ ఎలా ప్రవర్తిస్తాడో, అతను కోరుకున్న వాళ్ళు అతని దగ్గరికి రాకపోతే ఎలా చేస్తాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా తిరుగుబాటు చేసిన ఒక జనరల్ను ఎలా హింసించాడంటే, ఒక నివేదిక ప్రకారం నార్త్ కొరియాలోని ఒక జనరల్ కిమ్ జోంగ్ పై తిరుగుబాటు చేయాలి అని అనుకున్నాడు. ఈ విషయం తెలుసుకున్న కిమ్ జోంగ్ అతని ప్లాన్ గురించి తెలుసుకున్నాడు. ఇప్పటి వరకు కిమ్ జోంగ్ ఉన్ అవతలి వాళ్ళు ఎంత పెద్ద వ్యక్తి అయినా సరే దేశద్రోహులను ఒక్కసారి కూడా విడిచిపెట్టలేదు. తిరుగుబాటుకు ప్లాన్ చేస్తున్న ఈ జనరల్కు కిమ్ చాలా భయంకరమైన మరణశిక్ష విధించాడు. ఇది తెలిసిన తరువాత ఎవరికైనా సరే ఒళ్ళు గగ్గుర్లు పొడవాల్సిందే, మీ ఆత్మ వనకాల్సిందే. అయితే ఈ జనరల్ పేరును, గుర్తింపును బయటకు రానివ్వలేదు. కానీ నియంతను అధికారం నుండి తొలగించడానికి తిరుగుబాటుకు కుట్ర పన్నుతున్నాడని కిమ్కు తెలియజేసినప్పుడు కిమ్ కోపంతో ఊగిపోయాడు. ప్రజలందరిలో ఇదే ఆలోచన వస్తే తన అధికారానికి ఇబ్బంది అవుతుందని, మళ్ళీ ఎవరైనా ఈ ఆలోచన చేయాలంటే కూడా వణికిపోయేలా చేయాలని అనుకున్నాడు. అప్పుడు కిమ్ ర్యాంగ్సాంగ్ రెసిడెన్స్ లోపల ఒక పెద్ద ఫిష్ ట్యాంక్ ఏర్పాటు చేయించాడు. ఈ భారీ అక్వేరియంను బ్రెజిల్ నుండి తీసుకువచ్చిన వందలాది పిరాన్హా చేపలతో నింపాడు. ముందుగా కిమ్ ఆ జనరల్ చేతులు, తలను కత్తితో నరికి శరీరం నుండి వేరు చేశాడు. ఆ తర్వాత అతని మృతదేహాన్ని ప్రమాదకరమైన చేపలతో నిండిన ట్యాంకులో విసిరివేశాడు. జనరల్ ఒళ్ళంతా తీవ్ర గాయాలతో అతను బాధతో మరణించాడు. అక్కడి నివేదిక ప్రకారం ఉత్తర కొరియా నియంత కిమ్కు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జేమ్స్ బాండ్ చిత్రం The Spy Who Loved Me cinema చూసినప్పుడు దేశద్రోహులకు అలాంటి మరణాన్ని ఇవ్వాలనే ఆలోచన కిమ్కు వచ్చిందట. ఈ సినిమాలో విలన్ కార్ల్ స్ట్రోంబెర్గ్ తన శత్రువులను పెద్ద సంఖ్యలో ప్రమాదకరమైన సొరచేపలు ఉన్న ట్యాంకులో విసిరి చంపాడు. పిరాన్హా చేపల పళ్ళు చాలా షార్ప్గా ఉంటాయి. ఈ చేపలు కొన్ని నిమిషాల్లో మనిషి శరీరాన్ని ముక్కలు చేసి మాంసాన్ని తినగలవు. కిమ్ ఈ జనరల్కు మాత్రమే కాకుండా అతను రెండు వేల పదకొండులో అధికారం చేపట్టినప్పటి నుంచి మొత్తం పదహారు మంది సీనియర్ అధికారులకు ఇదే మరణశిక్ష విధించినట్లు చెబుతున్నారు.
ఇది ఇలా ఉంటే ఉత్తర కొరియాలో క్రిస్టియన్స్ క్రిస్టియన్స్గా ఉండాలన్నా బైబుల్ని పట్టుకోవాలన్నా చాలా వణికిపోతారు. ఉత్తర కొరియా పేరు వింటే చాలు చాలా మంది వణికిపోతారు. ఆ దేశ అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ అరాచక పాలన మనకు గుర్తొస్తుంది. అయితే ఇతను ఎవరైనా ఆడవాళ్లను కోరుకుంటే వాళ్ళు ఖచ్చితంగా అతని దగ్గరికి వెళ్లాల్సిందే. వెళ్ళము అని చెప్పిన వాళ్లకు మరణశిక్ష తప్పదు. ఇక ఇలా మరణశిక్షకు భయపడి కుటుంబ సభ్యులు సైతం వారిని ఒప్పించి మెప్పించి పంపించాల్సిందే. మరి ఇలాంటివన్నీ ఎందుకు భరించాలి? కిమ్ను అధ్యక్ష పదవి నుంచి తొలగిస్తే సరిపోతుంది కదా అనుకుంటే కుదరదు. ఎందుకంటే ఇక్కడ శాశ్వత కాలం ఈ నార్త్ కొరియాకు కిమ్ మాత్రమే అధ్యక్షుడు. నార్త్ కొరియాలో నిత్యం మారణాయుధాల ప్రయోగం, అణుబాంబుల ముచ్చట్లతో కిమ్ ప్రపంచ దేశాలను భయపెడుతుంటాడు. అంతేకాదు, కిమ్ అరాచక పాలనతో ఆ దేశంలోని ప్రజలు సైతం బిక్కుబిక్కుమంటూ జీవనం సాగించాల్సిందే. కిమ్ రాజ్యంలో విధించిన నిబంధనలు అతిక్రమిస్తే వారి పరిస్థితి చాలా దారుణంగా మారిపోతుంది. చిన్న చిన్న నేరాలకే అక్కడ మరణశిక్షలు విధిస్తారు. మన దేశంలో ప్రతి ఒక్కరూ ఇంటర్నెట్ యూజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ నార్త్ కొరియాలో మాత్రం కొన్ని ఉన్నత వర్గాలకు మాత్రమే ఇంటర్నెట్ యాక్సెస్ ఉంటుంది. మొన్న రీసెంట్గా ఉక్రెయిన్కు రష్యాకు మధ్య జరిగిన యుద్ధంలో రష్యాకు సహాయం చేయడానికి నార్త్ కొరియా సైనికులను కిమ్ జోంగ్ ఉన్ ఉక్రెయిన్కు పంపించాడు. అంటే రష్యా తరపున యుద్ధం చేయడానికి ఉక్రెయిన్కు నార్త్ కొరియా సైనికులు వెళ్ళారు. కానీ అక్కడ వాళ్లకు ఫ్రీ ఇంటర్నెట్ లభించడం జరిగింది. అంటే ఇక్కడ నార్త్ కొరియాలో వాళ్లకు ఇంటర్నెట్ యాక్సెస్ అనేదే లేదు. అందువల్ల వాళ్ళు అక్కడికి వెళ్ళిన వెంటనే, అంటే ఉక్రెయిన్కి వెళ్ళిన వెంటనే వాళ్లకు ఫ్రీ ఇంటర్నెట్ అయితే అవైలబుల్ అయింది. అందువల్ల వాళ్ళు ఫ్రీ ఇంటర్నెట్ యూజ్ చేస్తూ అక్కడ పోర్న్ వీడియోస్ చూస్తూ యుద్ధం చేయడాన్ని పక్కన పెట్టేశారు. దీన్ని స్వయంగా ఉక్రెయిన్ అధ్యక్షుడే వెల్లడించాడు. అంటే రష్యా తరపున యుద్ధం చేయడానికి వచ్చిన నార్త్ కొరియా సోల్జర్స్ అక్కడికి వచ్చి వాళ్ళ ఇంటర్నెట్ యూజ్ చేస్తూ పోర్న్ వీడియోస్ చూస్తూ యుద్ధాన్ని పక్కన పెట్టేశారు అని తెలపడం జరిగింది. ఇది విన్న కిమ్ జోంగ్ వెంటనే దానిపై సీరియస్ అయ్యాడు. ఇక ఆ సోల్జర్స్ని ఏం చేస్తాడో ఏం చేశాడో అది ఇంకా తెలియలేదు. అంటే ఇక్కడ నార్త్ కొరియన్ సోల్జర్స్కు అప్పటి వరకు ఇంటర్నెట్ యాక్సెస్ అనేది వాళ్లకు అవైలబుల్ లేదు. ఒకేసారి అంత ఇంటర్నెట్ ఫ్రీగా హై స్పీడ్తో రావడం వల్ల వాళ్ళు అప్పటి వరకు ఇంటర్నెట్ మకం చూడని వాళ్ళు వెంటనే ఇంటర్నెట్ వచ్చేసరికి వాళ్ళకు ఆ ఇంటర్నెట్ వాడాలని చెప్పేసి విచ్చలవిడిగా ఆ ఇంటర్నెట్ వాడేస్తూ అక్కడ పోర్న్ వీడియోలు చూస్తూ అక్కడే కూర్చుండిపోయారు. ఇది ఇలా ఉంటే ఇక్కడ క్రిస్టియన్స్కు, అంటే క్రిస్టియన్స్గా బతకాలి అన్నా, క్రిస్టియన్ మత బోధన చేయాలి అన్నా ఇక్కడ చాలా దారుణమైన శిక్ష ఉంటుంది. అంటే ఇక్కడ బైబుల్ పట్టుకోకూడదు. ఎవరైనా అలా బైబుల్ పట్టుకున్నారు అంటే నార్త్ కొరియాలో కిమ్ జోంగ్ వాళ్ళను చాలా దారుణంగా శిక్షిస్తాడు.
దీన్ని రీసెంట్గా అమెరికా విదేశాంగ శాఖ అంతర్జాతీయ మత స్వేచ్ఛ రెండు వేల ఇరవై రెండు పేరుతో ఓ నివేదికను విడుదల చేసింది. ఇందులో ఈ విషయాన్ని తెలపడం జరిగింది. ఈ నివేదికలో నమ్మలేని నిజాలు వెలుగులోకి వచ్చాయి. నార్త్ కొరియాలోని క్రైస్తవులపై ప్రభుత్వం ఆగడాలు అన్నీ ఇన్ని కాదు. అమెరికా నివేదిక ప్రకారం నార్త్ కొరియా ఆ దేశంలో క్రైస్తవులు తమ పవిత్ర గ్రంథంతో కనిపిస్తే, అంటే బైబిల్తో కనిపిస్తే కఠిన శిక్షలు ఎదుర్కోవాల్సిందే. ఈ క్రమంలోనే ఓ రెండేళ్ల చిన్నారిపై సైతం జీవిత ఖైదు విధించినట్లు నివేదికలో తెలిపింది. అంటే నార్త్ కొరియన్ ప్రభుత్వం చిన్న రెండేళ్ల చిన్నారికి కూడా జీవిత ఖైదు శిక్ష విధించడం జరిగింది. ఇప్పటి వరకు ఆ దేశంలో సుమారు డెబ్బై వేల మంది క్రైస్తవులకు శిక్షలు విధించినట్లు ఈ నివేదిక పేర్కొంది. అక్కడి ఆడవాళ్ల పరిస్థితి దారుణంగా ఉంటుంది. మత గ్రంథాన్ని కలిగి ఉండడంతో పాటు మతపరమైన కార్యక్రమాలకు, కార్యకలాపాలకు పాల్పడ్డారన్న అభియోగాలతో రెండు వేల తొమ్మిదిలో ఆ చిన్నారి కుటుంబాన్ని అరెస్టు చేశారు. రెండేళ్ల తరువాత చిన్నారి సహా కుటుంబ సభ్యులందరికీ జీవిత ఖైదు విధించినట్లు అమెరికా విదేశాంగ శాఖ నివేదిక వెల్లడించింది. ఇక నార్త్ కొరియాలోని ప్రజలు వారంలో ఏడు రోజులు పనిచేయాలి. అంటే వారానికి ఏడు రోజులు ఉంటే ఏడు రోజులు వాళ్ళు పనిచేయాల్సిందే. కానీ వాళ్ళకు వచ్చే జీతం మాత్రం ఆరు రోజులకు మాత్రమే వస్తుంది. నార్త్ కొరియాలోని ప్రజలు కిమ్ చేష్టల వల్ల, అతను పెట్టే రూల్స్ వల్ల నరకయాతన అనుభవిస్తున్నారు.